అందరికీ స్వాగతం. ఈరోజు మనం andhrapradesh పారిశ్రామిక రంగానికి సంబంధించి ఒక ముఖ్యమైన విషయంపై కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో 5,500 కోట్లతో రావాల్సిన ఒక పెద్ద ప్రాజెక్ట్ నాల్కో మిథానీ అల్యూమినియం యూనిట్. ఆ ప్రాజెక్ట్ను మళ్లీ ఆలోచిస్తున్నాం, బహుశా ఆపేస్తారేమో నాల్కో వాళ్ల వార్షిక నివేదికలో ఉంది, 2024-25 రిపోర్ట్.
అసలిది మామూలు పరిశ్రమ కాదు కదా. నాల్కో, మిథాని రెండూ కూడా దేశానికి చాలా కీలకమైన ప్రభుత్వ రంగ సంస్థలు, నవరత్న కంపెనీలు. ఈ ప్రాజెక్టు ఉద్దేశ్యమేంటంటే సాధారణ అల్యూమినియం కాదు, చాలా ఎక్కువ విలువ ఉండే, అంటే ప్రత్యేకమైన అల్యూమినియం మిశ్రమ లోహాలు తయారు చేయడం. ముఖ్యంగా రక్షణ రంగం, ఏరోస్పేస్, రవాణా ఇలాంటి వ్యూహాత్మక రంగాలకు ఇవి చాలా అవసరం. ఇది విజయవంతమైతే అది రాష్ట్రానికే కాదు, దేశానికే కూడా టెక్నాలజీ పరంగా, ఆత్మనిర్భరత పరంగా చాలా ముఖ్యం. దాని వ్యూహాత్మక విలువ చాలా ఎక్కువ.
5,500 కోట్లు పెట్టుబడి అంటే మాటలు కాదు. సంవత్సరానికి 60,000 టన్నుల ఉత్పత్తి. దీనికోసం ఉత్కర్ష అల్యూమినియం ధాతు నిగమ్ లిమిటెడ్ అని ఒక జాయింట్ వెంచర్ కూడా పెట్టారు, UADNL. ఈ ఒప్పందమంతా గత YSRCP ప్రభుత్వం టైంలో అప్పటి సీఎం జగన్ గారి సమక్షంలో జరిగింది.
ఒప్పందం అవడమే కాదు, ఆ తర్వాత పనులు కూడా బాగానే మొదలయ్యాయి. అంటే పేపర్ల మీదే ఆగిపోలేదు.
2019 ఆగస్టులో ఈ UADNL company registration అయిపోయింది. ఆ తర్వాత ఏడాదికే, అంటే 2020 అక్టోబర్కి నెల్లూరు జిల్లా బీవీపాలెంలో 110 ఎకరాల భూమి కూడా ఇచ్చేశారు.
భూసేకరణ సాధారణంగా పెద్ద తలనొప్పి. కానీ ఇక్కడ ఆ భూసేకరణలో ఏమైనా కోర్టు కేసులొచ్చినా వాటిని కూడా అప్పటి ప్రభుత్వం చాలా స్పీడ్గా పరిష్కరించింది. ఇది చాలా ముఖ్యం, లేకపోతే ప్రాజెక్టులు ఏళ్ల తరబడి ఆగిపోతాయి.
2021 జులైలో ఉత్కర్ష కార్పొరేట్ ఆఫీస్ ఓపెన్ చేశారు. అదే నెలలో ఇంకా ముఖ్యమైనది, పర్యావరణ అనుమతులు కూడా వచ్చేశాయి. అది పెద్ద మైల్స్టోన్.
ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ EC అనేది ఏ పెద్ద పరిశ్రమకైనా కీలకం. ఎన్నో స్టడీసు, పబ్లిక్ హియరింగ్స్ అవన్నీ దాటుకుని రావాలి. అది కూడా 2021 జులైకే వచ్చేసింది. ఇక ప్రాజెక్టు కట్టడానికి దాదాపు అడ్డంకులన్నీ పోయినట్టే.
ఎంత వేగంగా జరిగిందంటే నాల్కో సీఎండీ, మిధాని ఎండీ ఇద్దరూ కలిసి 2022 ఏప్రిల్లో అప్పటి సీఎం జగన్ గారిని కలిసి thanks కూడా చెప్పారు. కీలకమైన పనులన్నీ అయ్యాక ఇక నిర్మాణం మొదలుపెట్టడమే తరువాయని అనుకుంటున్న టైంలో ఇప్పుడు నాల్కో వాళ్ల రిపోర్ట్లో ఇలా పునఃపరిశీలన, ఉపసంహరణ అనడం కొంచెం ఆశ్చర్యంగా ఉంది.
ఇంత బాగా ముందుకు వెళ్ళిన తర్వాత ఈ ప్రకటన చాలా ప్రశ్నలు లేవనెత్తుతుంది. ముఖ్యంగా ఆ రిపోర్ట్లో వివిధ కారణాల రీత్యా పునఃపరిశీలిస్తున్నామని, ఉపసంహరణపై తుది నిర్ణయం త్వరలో తీసుకుంటామని స్పష్టంగా చెప్పడం గమనించాలి. ముఖ్యంగా ఈ మధ్య ఎన్నికల తర్వాత వచ్చిన కొత్త కూటమి ప్రభుత్వం సరిగా స్పందించకపోవడం వల్లే నాల్కో ఇలా ఆలోచిస్తుంది. గత ప్రభుత్వంలో ఉన్నంత స్పీడ్, ఇంట్రెస్ట్ ఇప్పుడు కనిపించడం లేదు. అందుకే కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన నాల్కో వెనకడుగు వేస్తోంది. ఉదాహరణకు గత టీడీపీ ప్రభుత్వంలో చిత్తూరు జిల్లా మన్నవరంలో NTPC, BHEL కలిసి ఒక పవర్ ప్లాంట్ ఎక్విప్మెంట్ యూనిట్ పెట్టాలనుకున్నారు. అది కూడా ఇలాగే చాలా దూరం వచ్చి చివరికి రాలేదు.
అంటే ఇలా జరగడం ఇదే మొదటిసారి కాదు.
అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా అంత ఉద్యమం జరుగుతున్నా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర నిర్ణయానికి సహకరిస్తోంది. అదే టైంలో అనకాపల్లి దగ్గర వస్తున్న ఒక ప్రైవేట్ స్టీల్ ప్లాంట్కు మాత్రం అన్ని రకాలుగా హెల్ప్ చేస్తూ దానికి సొంత గనులు, క్యాప్టివ్ మైన్స్ ఇప్పించాలని కేంద్రాన్ని గట్టిగా అడుగుతున్నారు.
ప్రభుత్వ ప్రాధాన్యతలు ప్రైవేట్ వైపు వెళ్లాయి. ప్రభుత్వ రంగ ప్రాజెక్టుల పట్ల నిర్లక్ష్యం చూపిస్తున్నారు. అందుకే నాల్కో మిధాని ప్రాజెక్ట్ ఇలా అయ్యింది. ప్రైవేట్ కంపెనీల గనుల కోసం మంత్రులు ఢిల్లీ వెళ్తున్నారు. కానీ ఇంత కీలకమైన, దాదాపు అనుమతులన్నీ వచ్చిన కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్ట్ పోకుండా చూడటానికి ప్రయత్నించట్లేదు.
ఒకవైపు గత ప్రభుత్వం కష్టపడి పనులు చేయించింది. భూమి, పర్యావరణ అనుమతులు అన్నీ తెచ్చింది. మరోవైపు ప్రభుత్వం మారగానే ఇప్పుడు ప్రాజెక్ట్ భవిష్యత్తు గాల్లో దీపంలా మారింది. దీనికి కారణం ప్రస్తుత ప్రభుత్వ పాలసీలే. 5,500 కోట్ల ప్రాజెక్ట్ హై ఎండ్ టెక్నాలజీతో కూడింది. రెండు, గత ప్రభుత్వంలో కీలకమైన పనులన్నీ, అంటే భూమి, ఈసీ లాంటివి చాలా వేగంగా పూర్తయ్యాయి. మూడు, ఇప్పుడు నాల్కో తన రిపోర్ట్లో దీన్ని పునఃపరిశీలిస్తున్నాం, ఆపే అవకాశముందని చెప్పింది. నాలుగు, దీనికి కారణం ప్రస్తుత ప్రభుత్వం పట్టించుకోకపోవడం, ప్రైవేట్కే ప్రాధాన్యమివ్వడం.
ముగింపుగా చూస్తే ఎన్నో ఆశలతో మొదలై చాలా పనులు పూర్తయి నిర్మాణానికి దగ్గరగా వచ్చిన రూపాయి 5,500 కోట్ల నాల్కో మిధాని ప్రాజెక్ట్ ఇప్పుడు ఆగిపోయే ప్రమాదంలో ఉందని నాల్కో రిపోర్ట్ ద్వారా తెలుస్తోంది. దీనికి కారణం ప్రస్తుత ప్రభుత్వ విధానాలే.